అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి Ammamaataకు స్వాగతం. ఈ రోజునే మా కాశీ ప్రయాణం అనమాట అండి. ఇంత లాంగ్ జర్నీ ఇదే ఫస్ట్ చేయటం అనమాట. ట్రైన్కి బయలుదేరుతున్నాము. తొమ్మిది రోజుల పాటు ట్రైన్ జర్నీ. కాశీ, ప్రయాగరాజ్, అయోధ్య, నైమిశారణ్యం ఇలాంటి పుణ్యతీర్థాలన్నీ కూడా చుట్టి రావటానికి తొమ్మిది రోజులు పడుతుంది అనమాట అండి. మొత్తం ట్రైన్లోనే జర్నీ. ఈరోజు ఎర్లీ మార్నింగే లేచిపోయిన దగ్గర నుంచి కూడా అసలు ఇంక ఇదే టెన్షన్ పట్టుకున్నది అనమాట అండి. అంటే చాలా ప్రయాణాలు చేస్తూ ఉన్నా కూడా ఇటువంటి లాంగ్ జర్నీ చేయటం ఇదే ఫస్ట్ కాబట్టి కొద్దిగా టెన్షన్గా ఉన్నది. ఈరోజు సాయంత్రం రాజమండ్రికి బయలుదేరి వెళ్తామన్నమాట అండి. రాజమండ్రి నుంచి మా భారత్ గౌరవ యాత్ర ట్రైను ప్రారంభం అవుతుంది అనమాట. అంటే హైదరాబాద్ నుంచి ప్రారంభం అవుతుంది. మేము రాజమండ్రిలో ఎక్కుతామండి. ఇక తెల్లవారుజామునే లేచి స్నానపానాదులు కానిచ్చుకుని ఇక ప్రయాణానికి అన్ని సిద్ధం చేసుకుంటూ ముందుగా కృష్ణయ్య దగ్గర రంగవల్లిక వేస్తూ ఉంటే దూరంగా హరే రామ హరే కృష్ణ భజన్స్ వినిపిస్తూ ఉన్నాయండి. జూలై రెండవ తారీఖున జగన్నాథ రథయాత్ర జరుగుతుందంటండి. సోమేశ్వర స్వామి దేవాలయం నుంచి అక్కడి నుంచి ప్రారంభమవుతుందంట రథయాత్ర. దానికోసం ప్రచారం కోసం తిరుగుతూ ఉన్నారంటండి. తెల్లవారుజాము నుంచి వీరు తిరుగుతూ ఉండటం మాత్రం నాకు చాలా ఆనందంగా అనిపించిందండి. అలానే వితరణ ఏదన్నా రాయొచ్చా అండి అని అని అడిగితే రాయొచ్చు అని అన్నారు. ఒక వెయ్యి రూపాయలు వితరణ రాశాను. తర్వాత మా ఇంట్లో కూడా కృష్ణయ్య దూరం నుంచి కనిపించాడు అనమాట. కృష్ణుడు ఉన్నాడు అని అని అంటే వారు కూడా వచ్చి చూసి చాలా బాగున్నదండి అని చెప్పి వాళ్ళు తెల్లని పంచె కట్టుకున్నారండి. అయినా సరే ఆ మట్టిలోనే మోకాళ్ళ మీద కృష్ణయ్య దగ్గర మోకాళ్ళ మీద నేలపై పడి దండం పెట్టుకున్నారనమాట. విడిగా మనమైతే అమ్మో చీర పాడైపోతుంది ఇలా అని అనుకుంటాం కదా. నాకు అది కూడా చాలా ఆశ్చర్యంగా అనిపించింది అనమాట. నిజమైన భక్తి అంటే ఇలా ఉంటుందన్నమాట అని కూడా అనిపించిందండి. అలానే పుస్తకాలు కూడా ఇచ్చారండి. మూడు పుస్తకాలు ఇచ్చారు నాకు. రామాయణం, దేవి భాగవతం లాంటిది, శ్రీకృష్ణ గీత, మరొక పుస్తకం, మూడు ఇచ్చారన్నమాట. నా దగ్గర ఉన్నాయండి రామాయణం, భారతం ఇటువంటివి ఉన్నాయి అని అంటే మీరు ఎవరికన్నా ఇవ్వండి పర్వాలేదు అని చెప్పి ఇచ్చారనమాట. నిజంగా అండి మన హిందూ ధర్మం ఇంకా నెలకొని ఉన్నది అని అంటే ఇటువంటి వారి వల్లనేమో అని అనిపిస్తుందండి. ధర్మం ఏదైనా కానివ్వండి, అంటే మనం ఇస్కాన్ కృష్ణయ్యని పూజించవచ్చు, శివయ్యని పూజించవచ్చు, ఎవరినైనా పూజించవచ్చు. భగవంతుడు ఎవరికైనా ఒక్కటే కదండి. కానీ మనం నమ్మిన ధర్మాన్ని ఇలా ప్రచారంగా జనాల్లోకి తీసుకువెళ్ళటం కూడా అవసరం అండి. ఎందుకంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో మనకు పూర్వం అనుకోండి, మన పెద్దలు మన ధర్మం ఏంటి, మనం ఏంటి, మనం ఏ ధర్మంలో పుట్టాము, ఎలా పూజ చేసుకోవాలి, లేకపోతే మన కుటుంబం ఎట్లా చేసుకుంటుంది, ఇవన్నీ చెప్తూ ఉండేవాళ్ళు. ఇప్పుడైతే అటువంటి వీలు లేదు కదండి. కనీసం మన మన ధర్మం గురించి తెలుసుకోవటానికి ఇటువంటి ధర్మ ప్రచారం జరగటం కూడా చాలా గొప్ప విషయంగా నాకు అనిపించింది అనమాట అండి. మీరు ఏమన్నా కాఫీ, టీ లేదా పాలు ఇటువంటివి స్వీకరిస్తారా అండి అంటే తీసుకోము అని చెప్పారనమాట అండి. కానీ వారు ఇంకేదన్నా స్వీకరించుంటే ఇంకా హ్యాపీగా ఫీల్ అయ్యేదాన్నండి.
కృష్ణయ్యని పెట్టాము.
పదేళ్ళు కూడా లేని ఒక చిన్న బాబు అంత స్మరణ చేయటం నాకు భలే ఆశ్చర్యాన్ని కలిగించిందండి. అలానే ఇగోండి వారు ఈ మూడు పుస్తకాలు ఇచ్చారు. అట్లానే రథయాత్రకి సంబంధించిన పాంప్లెట్లు ఇవన్నీ కూడా ఇచ్చారనమాట అండి. నిన్ననే కృష్ణయ్యని పారిజాతం చెట్టు కింద పెట్టడం జరిగింది. తెల్లారే పూజ చేసుకుంటుంటే ఇలాగా నామస్మరణ చేస్తూ ఇస్కాన్ టెంపుల్ నుంచి వీరు రావటం నాకు చాలా పాజిటివ్గా అనిపించింది, చాలా సంతోషంగా అనిపించిందండి. ఏదైనా ఒక పని మనం ప్రారంభించినప్పుడు ఒక శుభసూచకంగా ఏదన్నా కనిపిస్తే ఎంతో సంతోషపడిపోతూ ఉంటాను. ఆఖరికి గంగిరెద్దుల వాళ్ళు వచ్చినా, సన్నాయి వచ్చినా అలా కూడా సంతోషపడుతూ ఉంటాను. అలాంటిది సాక్షాత్తు కృష్ణ పరమాత్మని పూజించే ఇస్కాన్ టెంపుల్ వారే వచ్చి భజన చేయటం ఇక్కడ నాకు చాలా చాలా సంతోషంగా అనిపించింది అనమాట అండి. ఇక వారు వెళ్ళిన తర్వాత మామూలు నా నిత్య పూజ ఇవన్నీ చేసుకుంటున్నానండి. కృష్ణయ్య దగ్గర కూడా దీపం పెట్టుకున్నాను. అలానే ఈరోజు ప్రయాణానికి, సాయంత్రం ప్రయాణానికి సిద్ధం చేసుకోవాలండి. ఇప్పటి వరకు బట్టలు అవన్నీ కూడా సర్దుకోలేదు. నేను మావుళ్ళమ్మ తల్లిని ఈ మధ్యకాలంలో దర్శించుకోలేదండి. మొన్న శ్రీరామనవమికి మా ఆడపడుచులు వచ్చినప్పుడు కూడా వాళ్ళే వెళ్ళొచ్చారు. నేను కొంచెం బిజీగా ఉన్నాను, పని ఉన్నది అని అనేసరికి. అట్లానే మొన్న మ్యారేజ్ డే, బర్త్డే ఇవి అయినా సరే ఈ మధ్యకాలంలో మావుళ్ళమ్మ తల్లిని దర్శించుకోలేదు. నేను మనసులో అనుకున్నాను అనమాట, ముందు మావుళ్ళమ్మ తల్లిని దర్శించుకుని వచ్చిన తర్వాత అప్పుడే బట్టలు సర్దుకోవాలి అని చెప్పి. అందుకనే ఈ రోజు వరకు సర్దుకోలేదండి.
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఓం శ్రీ విఘ్నేశ్వర ఓం నమః శివాయ. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. అమ్మా తల్లి.
ఈరోజు కాశీ ప్రయాణం స్టార్ట్ అవబోతున్నాం కదండి. కానీ ఈ లోపు నేను కంప్లీట్ చేసుకోవాల్సిన పనులు కొన్ని ఉన్నాయండి. ఒక పదిహేను రోజుల నుంచి నేను కాలభైరవాష్టకం చదువుతూ ఉన్నాను కాశీ ప్రయాణం కోసం అని చెప్పి. ఎటకేలకు కాశీ ప్రయాణానికి ఈరోజు ప్రయాణం అవుతున్నాం. అలానే సాయి సచ్చరిత్ర చదువుతున్నానండి, సాయి పారాయణ చేస్తున్నాను అనమాట. కాఫీ, పంచదార రెండు వదిలేశాను. ఆ సాయి చరిత్ర పూర్తి అయ్యేంత వరకు కూడా ఇవి రెండు తీసుకోకూడదని అనుకున్నాను. మరి ఇప్పుడు ప్రయాణానికి వెళ్తే ఎందులో షుగర్ కలుస్తుందో ఏంటో తెలియదు కదా, అందుకనే సచ్చరిత్ర కూడా కంప్లీట్ చేసేయాలి అని పెట్టుకున్నాను. ఈ రోజుతో కంప్లీట్ అయిపోయిందండి. ఇక ఇంట్లో ఈ కలువ పువ్వులు, పింక్ కలువలు, తెల్ల తామరలు ఉన్నాయన్నమాట అండి. ఇవి కొన్నేమో స్వామివారికి అలంకరించి పెట్టుకుని మిగతావన్నీ కూడా మా వాళ్ళందరికీ ఎక్కడ ఎక్కడ పంపిస్తున్నాయి. ఎందుకంటే ఇవి అలా ఇంట్లో ఉన్నాయనుకోండి, నేను వచ్చేసరికి అవి వృధా అయిపోతాయి అన్నమాట. అందుకని ఇవన్నీ కూడా పంచిపెట్టేయటానికి మా వారితో ఇచ్చి పంపించేసేస్తున్నాను. అలానే ముఖ్యంగా ఈరోజు మావుళ్ళమ్మ తల్లి దేవాలయానికి వెళ్ళటానికి గబగబా పనులన్నీ పూర్తి చేసుకుని నేను సిద్ధమయ్యాను అనమాట అండి. ఎందుకంటే అమ్మవారిని దర్శించుకుని అమ్మవారికి చెప్పి వచ్చిన తర్వాతే బట్టలు సర్దుకోవాలి అని పెట్టుకున్నా. అన్నీ ఒక దగ్గర అయితే పెట్టేసుకున్నానులేండి, కానీ ఇప్పటి వరకు సూట్ కేసులో పెట్టుకోలేదన్నమాట. ఇక వంట పని అన్నీ కూడా ముగించుకుని మావుళ్ళమ్మ తల్లి దేవాలయానికి బయలుదేరామన్నమాట అండి. ముందు తల్లిని దర్శించుకున్న తర్వాత తల్లికి చెప్పాను, విన్నవించుకున్న కాశీ వెళ్ళి వస్తాను తల్లిని అనుజ్ఞ ఇవ్వు అని చెప్పి. నేను వెళ్ళిన ఈ రోజునే మావుళ్ళమ్మ తల్లి దేవాలయం బయట పైపులని ఓపెన్ చేస్తున్నారండి. అంటే నీళ్ల పంపులు అనమాట. అవి కూడా చాలా డిజైనర్గా కట్టించారండి. ఒక ఏనుగు తొండం నుంచి వాటర్ పడుతున్నట్టు, హంస ముఖం నుంచి నీళ్లు పడుతున్నట్లు, సింహం ముఖం నుంచి నీళ్లు పడుతున్నట్లుగా. అంటే పంపుల్ని కాళ్ళు కడుక్కోవటానికి ఇక్కడ క్యూ లైన్ కడతారనమాట అండి. కాళ్ళు కడుక్కోవటానికి ఇంత క్రియేటివిటీగా కట్టించారు. భలే బాగున్నాయండి. పంతులు గారు భలే టైంకి వచ్చారమ్మా మీరు, ఈరోజే ఇవి వీటిల్ని ఓపెన్ చేస్తున్నాము, కరెక్ట్గా ఈ రోజునే వచ్చారు అంటే శర్మ గారికి చెప్పామన్నమాట, ఈరోజు కాశీ ప్రయాణం అనమాట అండి, అమ్మని దర్శించుకోవటానికి వచ్చాను అంటే వారు కూడా చాలా సంతోషించారు అనమాట అండి. వారు అంటున్నారు, మావుళ్ళమ్మ తల్లికి చాలా వేరు వేరు ప్రాంతాల నుంచి కూడా మీ Ammamaata విని వస్తున్నాము అని చెప్తారు. అట్లానే మీ ఇంటి గురించి కూడా అడుగుతారండి, మీ ఇల్లు ఎక్కడ అని మేము కూడా చెప్పి పంపిస్తూ ఉంటాము అని చెప్పారు. అలానే ఈరోజు అమ్మవారికి నూతనంగా ప్రారంభించే పైపులు ప్రారంభిస్తుంటే అప్పుడు కూడా అన్ఎక్స్పెక్టెడ్గా నేను వెళ్ళటం అనేది మాత్రం ఇదంతా కూడా మావుళ్ళమ్మ తల్లి దయ అండి, అంతే అండి. అంటే నేను వెళ్తే ఇట్లా వీడియోలో చూపిస్తాను అనుకున్నదేమోనండి అమ్మవారు. నాకు మాత్రం చాలా చాలా సంతోషంగా అనిపించిందండి. ఇవన్నీ చిన్న చిన్న విషయాలే అయినా అండి, కానీ చాలా మన మనసుకి కనెక్ట్ అయ్యే విషయాలు అనమాట.
ఇదిగోండి, ఇలా ఏనుగు తొండం నుంచి నీళ్ళు వస్తున్నట్లుగా అరేంజ్ చేశారనమాట. ఈ రోజే ప్రారంభం ఇది. అలానే ఇటేమో ఇది హంసలాగా, హంస నుంచి నీళ్ళు వస్తున్నట్లుగా, ఇటేమో సింహం నుంచి నీళ్ళు వస్తున్నట్లుగా, ఇలా ఈ మూడు కూడాని ఓపెన్ చేశారు. అనుకోకుండా ఈరోజు రావటం,
ఈ జోలు కన్నా పెడితే వస్తామమ్మా, లేకపోతే
కాదన్నా, నువ్వేమమ్మా కార్లో ఆవిడ ఉంది
నీ ముందు మేము కిల్లా కిల్లా ఆవిడ ఉంది చక్క.
కానీ అనుకోకుండా భలే వచ్చిందండి.
చెప్పింది, నేను లేనని
అదే మేము సాయంత్రం కాశీ వెళ్తున్నాం.
చెప్పారు చెప్పారు పోలే మంచి పని.
సరే శర్మ ఉంటాడు ముందు, శర్మ ఉన్నప్పుడు వెళ్ళిపోతే సరిపోదు. ఈ వేళ మేము ఫుడ్ చేయగలం చెప్పన్నా.
నాలుగు
నగేష్ అదే నేను కొత్తగా వచ్చినాయి ఏంటి అనుకుంటున్నాను.
ఈవిడ బాగానే వచ్చారు టైంకి.
ఈరోజు కరెక్ట్గా ఈరోజు ఇప్పుడే వచ్చాను.
అమ్మవారు తీసుకొస్తారు అంతే.
మావుళ్ళమ్మ తల్లి తీసుకొస్తుందండి.
ఈవిడ మన అమ్మవారి గురించి ఎంత అడ్వర్టైజ్మెంట్ చేస్తుందంటే ఆవిడ మంచి మర్చిపోను, జయ గారిని అడుగుతుంటారు మన దగ్గరికి వచ్చి.
కాదండి,
ఈవిడే ఈ అడ్రస్ గుణపడి చెప్పేస్తాం.
గునుపూడి స్కూల్ దగ్గర అని చెప్పేయండి, సరిపోతుంది.
ఆటో వాళ్ళకి రిక్షా వాళ్ళకి అందరికీ తెలుస్తుంది కదా.
Thanks అండి. ఈవేళ అనుకోకుండా వచ్చిన అమ్మవారి విశేషమైన రోజున వచ్చాను, చాలా సంతోషం. అంతే
పొద్దున్న రావాలి కానీ మీ
అవును. అమ్మవారు.
అమ్మా మావుళ్ళమ్మ తల్లి వెళ్ళొస్తా. మావుళ్ళమ్మ తల్లికి చెప్పి ఇలా మలుపు తిరిగేటప్పుడు అక్కడ బాబా మెడికల్ స్టోర్ అని బాబా ఫోటో కూడా కనిపించిందండి. ఇలా బాబా మనకి ఎక్స్పీరియన్స్లు చాలా ఇస్తూ ఉంటారనమాట అండి. అంటే నేను ఏదన్నా ప్రయాణం పెట్టుకుంటే బాబా నేను వెళ్ళొస్తాను నువ్వు కూడా రా అని అడుగుతూ ఉంటాను అనమాట. వెంటనే బాబా ఫోటో కానీ ఏదో ఒకటి కనిపిస్తుంది, పేరు కానీ ఏదో ఒకటి కనిపిస్తుంది అనమాట అండి. అలానే ఇప్పుడు వెంటనే మావుళ్ళమ్మ తల్లి వెళ్ళొస్తాను అనగానే బాబా కూడా కనిపించేసరికి హ్యాపీగా అనిపించింది అనమాట అండి. ఓహో మనం బ్రహ్మాండంగా చక్కగా తీర్థయాత్ర చేసి వస్తాము అని మంచిగా పాజిటివ్గా అనిపించింది. ఇక ఇంటికి వచ్చిన తర్వాత ఇప్పుడు బట్టలు సర్దుకోవటం ప్రారంభించానండి. అంటే ఒకరోజు రెండు రోజులు అంటే పర్వాలేదండి, ఇంచుమించు ఒక పది రోజుల పాటు ఉండే ఈ జర్నీకి ఇక ఇవన్నీ ఎలా సర్దుకున్నాము, ఎలా ప్రయాణం అయ్యాను అనేదంతా కూడా నెక్స్ట్ వీడియోలో చూద్దురు కానివ్వండి. ఈ రోజుకైతే ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.